Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ఈ రోజు ఆరోగెంట్ హస్బెండ్ with డస్కీ వైఫ్ లో ఎపిసోడ్ ఫార్టీ సిక్స్. ఆమెని అలా స్టేర్ చేస్తూ డోర్కి అడ్డంగా కాళ్ళ దగ్గర ఉన్న బ్యాగ్ ని ఈడ్చి తంతే కిచెన్ లో నుండి హాల్లో వరకు పోయింది ఆ బ్యాగ్. అస్సలే టెన్షన్ లో ఉన్న వసుధకి ఆ సౌండ్ ఇంకా భయాన్ని పెంచుతుంటే గుండెలు టూ హండ్రెడ్ స్పీడ్ తో కొట్టుకుంటున్నాయి. వణుకుతున్న గొంతుతో, సార్ మీరు ఇక్కడ అంది లో గొంతుకతో, గుండెల్లో భయాన్ని గొంతులోంచి రాకుండా మేనేజ్ చేయాలని చూస్తూ. హా అన్నాడు ఆరవ్ ఆమె చెప్పింది వినబడనట్టు ఒక చెవిని రిక్కించి మరి. గుటకలు మింగుతూ, అది సార్ మీరు ఈ టైంలో ఇక్కడ అంటున్న వసుధ మాట పూర్తి కాకముందే లాగిపెట్టి ఒక్కటి కొట్టాడు చెంప మీద. ఒకే దెబ్బ దిమ్మ తిరిగి కింద పడిపోయింది వసుధ. కింద పడిన ఆమె ముందు చైర్ లాక్కుని కూర్చుంటూ సరిగ్గా ఆమె కుడి అరచెయ్యి మీద కాలు పెట్టి తొక్కుతూ, ఇప్పుడు అడుగు ఇందాక అడిగిన క్వశ్చన్ అన్నాడు ఆరవ్. ఆరవ్కు విషయం తెలిసిపోయిందని ముందే తెలిసినా కూడా ఎక్కడో చిన్నగా ఉండే ఆశ ఆమెలో ఇప్పటి వరకు, కానీ ఇప్పుడు అది కూడా చచ్చిపోవడంతో ఆరవ్ కాలు కింద నలుగుతున్న చేతి నొప్పిని భరించలేక మరో చేత్తో అతని కాళ్ళు పట్టుకుని క్షమించండి సార్ అంది వసుధ. ఆహా అని అడ్డంగా తల ఊపుతూ, ఇది కాదు ఇందాక నువ్వు అడిగింది వేరే కదా క్వశ్చన్ అనుకుంటా అన్నాడు ఆరవ్ ఆ కాలుని చేతి మీదే ఉంచి నలిపేస్తూ. సిగరెట్ తీసి నోట్లో పెట్టుకుని, ప్లీజ్ సార్ క్షమించండి అంది కన్నీళ్లు పెట్టుకుంటూ వసుధ. ఆమె సమాధానానికి షాడిస్టిక్ స్మైల్ చేస్తూ, క్షమించాలా? కానీ ఎందుకు? నువ్వేం తప్పు చేశావు అని అడిగాడు చాలా కూల్ గా సిగరెట్ పొగని వదులుతూ. సార్ అది డబ్బు కోసం ఆశపడి ఇంకోసారి మీ జోలికి మీ భార్య జోలికి రాను సార్, అసలు ఈ ఊర్లోనే ఉండను, ప్లీజ్ సార్ వదిలేయండి అంది ఏడుస్తూ వసుధ. ఆమె ఏడుపు ఎంజాయ్ చేస్తూనే, ఇంతకీ ఏం చేశావు? ఇంకా చెప్పనే లేదు నువ్వు, మరి నిన్ను నేను ఎలా క్షమించాలి, ఎందుకు క్షమించాలి అని అడిగాడు కిల్లింగ్ ఎక్స్ప్రెషన్స్ తో. ఇంకా ఆమె అరచెయ్యి వాడి బూటి కిందే నలుగుతూ ఉంది. డబ్బుల కోసం మీ వైఫ్ తాగే డ్రింక్ లో అబార్ట్ అవ్వడానికి టాబ్లెట్స్ మిక్స్ చేసా నువ్వు అని ఆమె చెప్తూ ఉండగానే అతని కళ్ళు మరింత ఎర్రగా మారితే అతని కాలు కిందున్న ఆమె చెయ్యి రంగు మారిపోయింది. అంటే ఎంత గట్టిగా తొక్కుతున్నాడో ఆరు. ఆమె చెప్పడం పూర్తయిన మరుక్షణం అతని పెదవుల మధ్యలో ఉన్న సిగరెట్ ఆమె చేతిలో ఉండడంతో గట్టిగా పిడికిలి బిగించి పట్టుకున్నాడు ఆరవ్. కాలు తీయగానే వేళ్లకు బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది అనే లోపే కాలు సిగరెట్ అరచేతిని కాల్చేయక చలనం కోల్పోయిన చెయ్యి కావడం వల్ల ముందు నొప్పి మంట తెలియకపోయినా ముప్పై సెకండ్స్ లో ఆమె పెట్టిన కేక వాడిలో ఫుల్ సాటిస్ఫాక్షన్ స్మైల్ తెచ్చింది. మామూలు మనుషులకు హృదయ విదారకంగా ఉన్న ఆమె అరుపులు వాడికి మాత్రం శ్రవణానందకరంగా అనిపిస్తుంటే కూల్ స్మైల్ తో ఆమె గుప్పిటిని విడిపించి ఆరిపోయిన సిగరెట్ ని కింద పడేయించి, ఇప్పుడు చెప్పు నిన్ను వదిలేయాలా అన్నాడు ఆరవ్ యాటిట్యూడ్ తో పాకెట్ లోంచి మరో సిగరెట్ తీసి. ఎర్రగా కాలిన చేతిని చూసుకొని ఉఫ్ అని ఊదుకుంటూనే ప్లీజ్ సార్ ఈ ఒక్కసారికి వదిలేయండి అంది మళ్ళీ కాళ్ళు పట్టుకొని. ఆరవ్ కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటూ ఓ ఓకే, నిన్ను క్షమించి వదిలేస్తాను, బట్ వన్ కండిషన్ అన్నాడు స్మోక్ వదులుతూ. ఆరవ్ తనని క్షమించి వదిలేస్తానన్నది మాత్రమే విన్న వసుధ సంతోషంతో కండిషన్ అన్న మాటను చాలా లైట్ గా తీసుకుని ఏం కండిషన్ సార్, మీరు ఏం చెప్పినా చేస్తాను చెప్పండి అంది. చెప్తున్నా చెప్తున్నా వెయిట్, నేను నిన్ను వదిలేయాలంటే నీకు నేను టూ ఆప్షన్స్ ఇస్తాను, అందులోంచి ఏదైనా వన్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. నువ్వు ఏ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నా నాకు ఓకే అన్నాడు సర్కాస్టింగ్ లుక్ తో. ఆరవ్ లుక్స్ అర్థం చేసుకోలేని వసుధ చెప్పండి సార్ అంది ఆశగా. నువ్వు చేసిన తప్పు తెలుసుకున్నావు, నువ్వేం చేశావో కూడా నీకు తెలుసు, దానివల్ల ఏం నష్టం జరిగిందో కూడా తెలుసు. సో నువ్వు చేసిన తప్పు నాకు జరిగిన నష్టాన్ని నాకు తిరిగిచ్చేయి అంటే అయోమయంలో అంటే అయోమయం చూపుతో అడిగింది వసుధ. నువ్వు చేసిన తప్పు వల్ల నాకు దూరమైన బేబీ నాకు కావాలి, అది కూడా నా డస్కీ ఓం నుండే కావాలి. ఇప్పుడు దూరమైన బేబీనే నాకు కావాలి, తెచ్చివ్వు అన్నాడు ఆరవ్. ఆరవ్ చెప్పింది విన్న వసుధకి మైండ్ ఫ్రీజ్ అయిపోయింది ఒక్కసారిగా. అదెలా సాధ్యం, అసలు ఒక్కసారి అబార్ట్ అయ్యాక అది తిరిగి సాధ్యం అయ్యే పనేనా అంది పాపం Vasudha. Oh really, then you have second option also అన్నాడు ఆరవ్ చాలా లైట్ గా. ఫస్ట్ ఆప్షనే ఇంత టిపికల్ గా ఉంటే సెకండ్ ఆప్షన్ కి వెళ్ళాలంటేనే భయం వేసింది వసుధకి. కానీ తప్పదు, ఎందుకంటే ఫస్ట్ ఆప్షన్ అనేది ఆ దేవుడి వల్ల కూడా జరగని పని కాబట్టి. సో అడగక తప్పలేదు వసుధకి. ఫస్ట్ ఆప్షన్ ఎంత సంతోషంగా అడిగిందో సెకండ్ ఆప్షన్ అడిగే ముందు అంత భయంగా అడిగింది, సెకండ్ ఆప్షన్ ఏంటి సార్ అని. ఏం లేదు, చాలా సింపుల్. ఏ చేత్తో అయితే నా వైఫ్ కి అబార్ట్ చే అయ్యేలా చేశావో నాకు ఆ చెయ్యి చెయ్యి అన్నాడు కూల్ గా. ఈసారి అత్తిరిపడింది వసుధ. ఏంటి సార్ మీరు అనేది అనడంతో, ఎస్ నువ్వు విన్నది కరెక్టే, నా బేబీని నాకు దూరం చేసిన ఈ చెయ్యి నీకు ఈ దూరం చెయ్యాలి. ఇప్పుడు చెప్పు ఏ ఆప్షన్ కావాలో అన్నాడు ఆరు. సారీ సార్, ఇంకెప్పుడు మీ జోలికి రాను, ప్లీజ్ సార్ నన్ను వదిలేయండి అంది చేతులు జోడిస్తూ వసుధ. హే ఆపు అని అడ్డంగా చేతిని పెట్టి గట్టిగా అరిచాడు ఒక్కసారిగా. ఆరు అరుపుకి ఉలిక్కి పడింది వసుధ. ఒక్కసారి చెప్తే అర్థం కాదా నీకు? నేను చెప్పింది అదేగా, నిన్ను వదిలేస్తాను కానీ నా బేబీ నాకు ఇచ్చేయి, లేదంటే నీ చెయ్యి అయినా నాకివ్వు అన్నాడు కోపంగా. షాక్ లోనే షోకేజీ బొమ్మ అయ్యింది వసుధ.
వసుధ ఇంట్లో ఆరవ్ అడుగు పడగానే ఆరవ్ చేతిలో డెత్ కన్ఫర్మ్ చేసుకుని వాళ్ళ ఒంట్లోంచి ప్రాణం బయటకు వెళ్లక ముందే తప్పించుకోవడానికి ఇంట్లోంచి అడుగు బయట పెట్టి ఎయిర్పోర్ట్ కి లెగ్గెట్టారు అమన్ విత్ ఫ్యామిలీ. మూకుమ్మడిగా వసుధాని పనిష్మెంట్ తర్వాత నెక్స్ట్ టార్గెట్ కోసం బయలుదేరిన ఆరవ్కి మధ్యలోనే కాల్ వచ్చి అమన్ జంప్ అయ్యాడు అనే విషయం తెలుసుకుని అతని కోపాన్నంతా స్టీరింగ్ మీద చూపిస్తూ గట్టిగా పంచిచ్చాడు స్టీరింగ్ మీద. ఎంతసేపు అయింది అని అడుగుతుంటే ఇప్పుడే ఎయిర్పోర్ట్ రీచ్ అయ్యారు సార్ అని చెప్పాడు అమన్ ఫ్యామిలీని వాచ్ చేయడానికి ఆరవ్ పెట్టిన ఇన్ఫార్మర్. అతను చెప్పింది వినగానే కాల్ కట్ చేసి వెంటనే యూటర్న్ తీసుకుని ఎయిర్పోర్ట్ కి పరుగులు పెట్టించాడు కార్ని ఆరవ్. ఆల్మోస్ట్ కార్ని గాల్లోనే నడుపుతున్నంత స్పీడ్ గా డ్రైవ్ చేసి ఫార్టీ ఫైవ్ మినిట్స్ లో ఎయిర్పోర్ట్ కి రీచ్ అయ్యాడు. కార్ని పార్కింగ్ లోనే వదిలేసి పరుగులాంటి నడకతో లోపలికి వెళ్లేసరికి అమన్ ఎక్కిన ఫ్లైట్ గాల్లోకి ఎగిరింది. పరిగెత్తినట్టే వచ్చిన ఆరవ్ని చూసి అక్కడే ఉన్న ఇన్ఫార్మర్ వికాస్ ఆరవ్ దగ్గరికి వచ్చి what happen sir, are you okay అని అడిగాడు కంగారుగా. అమన్ వాళ్ళు తప్పించుకున్నారు అన్న కోపాన్నంతా ఎదురుగా ఉన్న అతని మీద చూపిస్తూ దవడ పేలిపోయేలా ఒక్క షాట్ ఇచ్చాడు ఆరవ్, you bastard అంటూ. దెబ్బకి వికాస్ కి నక్షత్ర మండలం మొత్తం కనిపిస్తుంటే కింద పడబోయేవాడు నిలదొక్కుని సార్ అన్నాడు చెంప మీద చెయ్యేసుకుని. అతని గల్లా పట్టి ఇడియట్, ఆ లోఫర్ నా కొడుకులు ఎయిర్పోర్ట్ కి రీచ్ అయ్యేంత వరకు నాకు ఇన్ఫార్మ్ చేయకుండా ఏం పీకుతున్నావే? మినిట్ టు మినిట్ వాడి స్టెప్ చెప్తూ ఉండమనే కదా నీకు డబ్బులు ఇచ్చి మరీ తెప్పించుకునేది. మరి వాడు ఇంట్లోంచి బయటకు వచ్చి గంట అవుతుంటే ఇప్పుడా నాకు ఫోన్ చేసి చెప్పేది అని మరో చెంప మీద వాడి హ్యాండ్ హ్యాండ్ ప్రింట్ వేశాడు ఆరు. సారీ సార్, అంటే వాళ్ళు ఎటు బెడ్ మీదే ఉన్నారు కదా, ఎక్కడికి వెళ్ళరేమో అని కాస్త నెగ్లెక్ట్ చేశాను అన్నాడు వికాస్ హానెస్ట్ గా. నీ కాస్త నెగ్లిజెన్సీ విలువ నా మిస్సాటిస్ఫాక్షన్. ఈ రోజు వాడికి నా చేతుల్లో చావుని పరిచయం చెయ్యాలి అని అనుకున్నాను, బట్ నీ వల్ల మిస్ అయ్యింది. వాడు ఇండియా వచ్చే ఆలోచన చేసినా వచ్చిన నెక్స్ట్ సెకండ్ నాకు తెలియాలి. వాడు ఈ కోల్కతాలో అడుగు పెట్టిన ఐదు నిమిషాల్లోపే వాడి ప్రాణం గాల్లో కలిసిపోవాలి. ఈసారి కనుక ఇన్ఫర్మేషన్ ఏ మాత్రం లేట్ అయినా నువ్వు లేట్ వికాస్ అయిపోతావు అని వార్నింగ్ ఇచ్చి అతన్ని అక్కడే వదిలేసి ఇంటికి స్టార్ట్ అయ్యాడు ఆరవ్. ఇంటికి వెళ్ళేసరికి రాత్రి పది అయ్యింది. కార్ పోర్టికోలో పార్క్ చేసి ఇంట్లోకి అడుగుపెట్టిన ఆరవ్కి ఆరవ్ కోసం సోఫాలోనే కూర్చొని ఎదురు చూస్తూ ఉన్న మైరాను చూసి మొహం తిప్పేసుకుని ఫాస్ట్ గా తన రూమ్ కి వెళ్లిపోయాడు ఆరవ్.
తనను చూసి కూడా మాట్లాడని ఆరవ్ ప్రవర్తనకి ఆమెకి మళ్లీ దుఃఖం పొంగుకొస్తుంటే కష్టంగా కన్నీళ్లను ఆపేసి రూమ్ కి వెళ్ళింది మైరా. మైరా రూమ్ కి వెళ్ళేసరికి ఆరవ్ రూమ్ లో లేకపోతే వాష్రూమ్ లో వాటర్ సౌండ్ కి ఫ్రెష్ అవుతున్నట్టు అర్థం చేసుకుని కబోర్డ్ లోంచి ఆరవ్ కోసం నైట్ వేర్ తీసి బయట పెట్టింది మైరా. పదిహేను నిమిషాల తర్వాత ఫ్రెష్ అయి బయటకు వచ్చిన ఆరవ్ బెడ్షీట్ మీద బెడ్షీట్ సర్దుతున్న మైరాను చూసి అసలు పట్టించుకోకుండా ఆమె తీసిన నైట్ డ్రెస్ ను తీసి కిందకు విసిరి కొట్టి మరీ వేరేది తీసుకున్నాడు బాబు. అది చూసిన మైరా మనసు చివుక్కుమన్నా కూడా సైలెంట్ గా తన పని తాను చేసుకుంటూ ఓరగా ఆరవ్ను చూసింది. ఆరవ్ డ్రెస్ వేసుకుని నీళ్లు కారుతున్న జుట్టుని తుడుచుకోకుండానే ఉండడంతో టవల్ తీసుకుని ఆరవ్ ముందుకు వెళ్లి అతని చెయ్యి పట్టుకోవడానికి ట్రై చేసింది. కానీ ఆమె పట్టుకునే లోపే ఛాన్స్ ఇవ్వకుండా తన చేతిని వెనక్కి లాక్కొని నువ్వేంటే ఇక్కడ అన్నాడు కోపంగా ఆరవ్. అలా ఎందుకు అడుగుతున్నాడో అర్థం కాని మైరా పిచ్చి చూపులు చూస్తుంటే, ఏంటే ఆ చూపు? ఇక నుండి నువ్వు ఈ రూమ్ కి రావడానికి వీల్లేదు, నువ్వు వేరే రూమ్ లోనే ఉండు, లేదంటే కింద నీ స్టడీ రూమ్ ఉంది కదా అక్కడే ఉండు, అంతేగాని నా రూమ్ లోకి మాత్రం రాకు, రావడానికి వీల్లేదు అన్నాడు ఆరవ్ యమా సీరియస్ గా. ఆరవ్ మాటలకి మైరాకి కన్నీళ్లు జలజలా జారిపోయాయి చెంపల మీదికి. ఏయ్ ఎందుకే ఏడుస్తున్నావు? ముందు ఆ ట్యాప్ కట్టేయ్, లేదంటే బొందలగడ్డలా పూడ్చి పెడతా అన్నాడు సీరియస్ గా ఆరవ్. అంతే, దెబ్బకి సైలెంట్ అయిపోయి కన్నీళ్లు కూడా తుడిచేసుకుంది మైరా. అదేం పట్టనట్టు ఆరవ్ వెళ్లి బెడ్ మీద పడుకోబోతుంటే, అదేంటి ఆరవ్ గారు మీరింకా డిన్నర్ చేయలేదుగా, అప్పుడే పడుకుంటున్నారేంటి అని అడిగింది మైరా. నేను ఆల్రెడీ బయటే తినేశాను, ఇక తమరు బయటకు వెళ్ నువ్వు బయటకు వెళ్ళవే అన్నాడు ఆరవ్. ఆరవ్ మాట తిన్నానని చెప్తున్నా కూడా అతని మొహం తను తినలేదని చెప్తూ ఉంటే, మీరు అబద్ధం చెప్తున్నారు ఆరవ్ గారు, మీరేం తినలేదు అంది మైరా. ఏ డస్కీ, ఓసారి చెప్తే అర్థం కాదా నీకు? నేను తినేశాను, అయినా నేను తిన్నా తినకపోయినా నీకేం అవసరం? నా గురించి పట్టుకుని పట్టించుకోవడానికి నువ్వెవరే? మన ఇద్దరి మధ్య ఆరు నెలల మ్యారేజ్ కాంట్రాక్ట్ తప్ప మరేం లేదుగా, ఇక పో ఇక్కడి నుంచి అన్నాడు మళ్ళీ. మీరు తినకుండా తినడానికి వచ్చేంత వరకు అని నేను కూడా వెళ్ళను ఆరవ్ గారు, నేను కూడా ఇంకా తినలేదు, ఇప్పుడు మీరు తినకపోతే నేను తినను అంది మైరా మొండిగా. ఒసేయ్ డస్కీ, నాకే బెదిరిస్తున్నావా? తినకపోతే పోవే, నాకేంటి? నేనైతే ఫుల్ గా పొట్ట పగిలేలా తిన్నాను, నువ్వు తింటే నాకేంటి, తినకపోతే నాకేంటి అన్నాడు ఆరవ్. నిజానికి ఆరవ్ నైట్ డిన్నరే కాదు, మధ్యాహ్నం లంచ్ కూడా చేయలేదు. సరే అయితే నేను కూడా తినకుండానే పడుకుంటాను అంది మైరా. చంపేస్తాను, ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నావా? నువ్వు నా ఇంట్లో ఉన్నన్ని రోజులు టైం టు టైం తినమని చెప్పాను కదే, అయినా కూడా ఇప్పటి వరకు తినకుండా ఉన్నావంటే నేనంటే భయం పోయిందా అని అడిగారు ఆరవ్ సీరియస్ గా.
మీరు మరి మీరు ఇప్పటి వరకు ఇంటికి రాలేదుగా, అందుకే మీకోసం వెయిట్ చేస్తున్నా అంది మైరా. నేను రాకపోతే నీకేంటి, నీ పాటికి నువ్వు శుభ్రంగా తిని తొంగోక, నాతో నీకేం పని, పో పోయి తిని పడుకోపో అన్నాడు కసిరినట్టుగా. ఊహు, నాకు ఆకలిగా లేదు, నేను తినను అంది మైరా. అయితే చావు, కానీ నా రూమ్ లో మాత్రం ఉండకు, దొబ్బెయ్ ఇక్కడి నుంచి అన్నాడు ఆరవ్ కోపంగా. ఆరవ్ అస్సలు తనను అలా పట్టించుకోనట్లు ఉండేసరికి మైరాకి బాధగా అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయింది. అరగంట తర్వాత పక్క రూమ్ లోనే లైట్ ఆఫ్ చేసుకుని చీకట్లో బెడ్ మీద పడుకొని కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చిన Myra door open door open అయ్యింది కూడా గమనించుకోలేదు. మూసి ఉన్న కళ్ళల్లోంచి కన్నీళ్లు పిల్లోలోకి ఇంకిపోతూ ఉన్నాయి. ఆరవ్ లైట్ ఆన్ చేయగానే వినిపించిన చప్పుడికి కళ్ళు తెరిచి చూసేసరికి కళ్ళ నిండా నీళ్లు ఉండడంతో బ్లర్ గా కనిపించింది ఆరవ్ రూపం. కళ్ళు తుడుచుకొని సరిగ్గా చూసేసరికి తన ఎదురుగా చైర్లో చేతిలో ప్లేట్ పట్టుకొని ఉన్నాడు ఆరవ్. ఇప్పటి వరకు కన్నీటితో నిండిపోయిన కంట్లో ఇప్పుడు ఒక స్పార్క్. అది తన కోసం ఆరవ్ వచ్చాడని సంతోషం. ఆ స్పార్క్ ఆరవ్ చూపుని దాటిపోలేదు కూడా. అయినా కూడా పట్టించుకోనట్టు, ఏ ఏంటి ఆ చూపు, ముందు లేచి తిండి తిను అన్నాడు ఆరవ్. మైరా బెట్టు చేస్తూ నాకు ఆకలిగా లేదు అంది. ఏ ఏం మాయరోగం అన్నాడు ఆరవ్. మీరు తింటేనే నేను తింటాను అంది మైరా. సేయ్ ఏంటే తిక్క తిక్కగా ఉందా, లేదంటే నా చేతుల్లో చావాలని ఫిక్స్ అయ్యావా, అనవసరంగా దెబ్బలు తినకు, లేచి మెక్కు అన్నాడు కోపంగా ఆరవ్. సైలెంట్ గా అలాగే పడుకునుంది మైరా. ఇంకా బీపీ పెరిగిన ఆరవ్ మైరా రెక్కపట్టి పైకి లేపి కూర్చోబెట్టి రైస్ కలిపి ఆపకుండా పది ముద్దలు పెట్టేశాడు నాన్ స్టాప్ గా. మైరా తిననని తిననని పెదవులు గట్టిగా బిగిస్తుంటే ఒకే చూపుతో తనను భయపెట్టి బెదిరించి వాడు పెట్టాలనుకున్న ఫుడ్ అంతా నోట్లోకి ఎక్కేసి బలవంతంగా పొట్టలోకి కూడా తోసేసి వాటర్ కూడా వాడే గొంతులోకి పోసేశాడు. తర్వాత ప్లేట్లో హ్యాండ్ వాష్ చేసేసుకుని పక్కనే ఉన్న టేబుల్ మీద పెట్టి తనతో పాటు తెచ్చిన టాబ్లెట్స్ తీసి గొంతులో వేసి నీళ్లు కూడా పోసి ముక్కు మూసేశాడు. దెబ్బకి గుటుక్కుమని వాటర్ తో పాటు టాబ్లెట్ కూడా మింగేశాక ముక్కు వదిలి ఇక నీ ఇష్టం వచ్చినట్టు చావు అని వెళ్లిపోయాడు ఆరవ్. ఆరవ్ తినిపించి వెళ్లిపోయాక ఐదు నిమిషాలు నార్మల్ కాలేకపోయింది డస్కీ పాప. నాన్ స్టాప్ గా పొట్టలోకి తిండి తోయడంతో ఐదు నిమిషాల తర్వాత తేరుకొని రిలాక్స్ అయ్యి చూసేసరికి ఆ రూమ్ లో ఇంకా ఎక్కడ ఎప్పుడో బాబు బయటకు పోతేను అక్కడ ఆరవ్ లేకపోయేసరికి అయ్యో అనుకుని ఫాస్ట్ గా లేచి తన రూమ్ లోంచి బయటకు వచ్చింది మైరా. మైరా ఎంగిల్ ప్లేట్ అదే ఫ్లోర్ లో టేబుల్ మీద ఉంటే ఆరవ్ బాబు తన రూమ్ లోకి వెళ్లి ధడేల్మని డోర్ తీశాడు. ఆ సౌండ్ కి ఉలిక్కి పడి తేరుకొని ఆరవ్ రూమ్ దగ్గరికి వెళ్లి, ఆరవ్ గారు మీరు కూడా తినండి అని డోర్ కొడుతుంటే, ఛ సౌండ్ ఎక్కడా? అస్సలు బాబు సైడ్ నుండి సౌండే లేదు. అరగంట వరకు డోర్ బాది బాది డోర్ ఓపెన్ అవ్వకుండానే ఆరో చేత ఓ నాలుగు బూతులు కూడా తిట్టించుకుని కామ్గా రూమ్ లోకి పోయి బెడ్డెక్కింది పాప. ఎక్కనైతే ఎక్కింది కానీ రోజు ఆరో ఉక్కి కౌగిలిలో చిట్టి పావురంలా ఒదిగిపోయి పడుకునే తనకు ఆ రాత్రి ఒంటరి పావురంలా బిక్కు బిక్కుమంటూ తెల్లవారడం కోసం ఎదురు చూస్తూ ఉంది మైరా. అంటే తెల్లారే వరకు దాని సౌండ్ వినిపిస్తే పర్మనెంట్ మ్యూట్ చేస్తా అని బాబు వార్నింగ్ ఇచ్చాడండి. మరి ఇక్కడ బాబు పరిస్థితి కూడా అందుకు విరుద్ధమేం కాదు. మార్నింగ్ నుంచి లేని తిండికి ఓవైపు కడుపులో పేగులు నకనకలాడుతుంటే మరో మరోవైపు అలవాటైన స్ట్రెస్ బాల్ చేతిలో లేక, దాదాపు నెల రోజుల నుండి అలవాటైన జ్యూస్ లేక, మొత్తాని మొత్తానికి వాడి మెదడుకి తెలియని అర్థం కాని మనసుకి ఇష్టమైన ఇష్టసఖి సాన్నిహిత్యం లేక నిద్ర రానుకోమంటే నేను ఉన్నాను రారా నా రాజా అంటూ కబోర్డ్ లో ఉన్న బాటిల్ టెంప్ట్ చేసి మరీ పిలుస్తుంది. మరి ఆరవ్ ఏం చేయబోతున్నాడో తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి Arrogant Husband with Dusky Wife, only on Siri Vennela Kathala Prapancham. Story నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.